ఎంపీ అరవింద్ గారు కొన్ని ముఖ్య సందేశాలు ఇవ్వాలి.
మాధవ స్మారక సేవా సమితి ఇందూరి వారి ఆధ్వర్యంలో ఉచితముగా కుట్టు మిషన్ శిక్షణ ట్రైనింగ్ మరియు సర్టిఫికెట్ల కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడము నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు భూపతి రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, ధీరేన్ కుమార్ గారు, పోతు నగేష్ గారు, దయావర్ నాగేశ్వర్ గారు, ఖ్యాతం రజిత గారు, బచ్చు గోపాల్ గారు, కార్యక్రమంలో పాల్గొంటున్న సోదర సోదరిమణులందరూ కూడా జై శ్రీరామ్. కృష్ణారెడ్డి గారు ఇక్కడికి నన్ను ఆహ్వానించడం, ఇక్కడ రావడం, ఈ ప్రాంగణానికి ఎప్పుడు వచ్చినా మనసుకు మంచిగా అనిపిస్తుంది. మీరు ఎన్నిసార్లు పిలిచినా, ఎన్ని కార్యక్రమాలకు పిలిచినా తప్పకుండా వస్తాను. అందులో ఇవాళ ఇవన్నీ చూస్తుంటే నేను ఇంతే ఉండి చిన్నపిల్లగా నుండి 4-5 ఏళ్ళు మా అమ్మ హిమాయత్ నగర్లో టైలరింగ్ ట్రైనింగ్ క్లాసులో పోతున్నాను అనమాట. సమ్మర్ జనరల్గా సమ్మర్లో ఉంటుంది ఏమో ఇవి, అంతేనా అమ్మ? సో నాకు అది గుర్తుకొచ్చింది. ఆమె టైలరింగు మళ్ళా చేసుకొని వచ్చి నేర్చుకొని వచ్చింది. వచ్చినాక ఇట్లా ఇది పాత మోడల్ మిషన్ ఇది. మా డాడీని ఎంబడబడి కొనిపించుకున్నది ఒకటి. మళ్ళీ ఒక 2-3 ఏళ్ళు అయినాక అదేదో బ్రాండ్ ఏదో ఉంటుండే అండి, ఉషా. మళ్ళా అది టేబుల్ లేక అది మడత పెట్టి లోపల పెట్టేయచ్చు మిషన్. అట్లా ఇంకోటి కొనిపించుకున్నది. కొనిపించుకొని బాగా కుడుతుండే, మా బట్టలు కుట్టు, మా స్కూల్ యూనిఫామ్లు కుడుతుండే, ఈ పఫ్ పఫ్ కుడుతుండే బ్లౌజ్, ఎంబ్రాయిడరీ నేర్చుకున్నది.
ఖర్చు
ఖర్చు మా డాడీ. ఎంబ్రాయిడరీ నేర్చుకున్నది. మేమేమో స్కూల్ యూనిఫామ్ వేసుకొని ఆడుతుంటిమి కదా, కింద పడుతుంటిమి, ఈ మోకాళ్ళ దగ్గర అన్ని చిరిగిపోతుండే. మళ్ళా రఫ్ చేసి నేర్చుకున్నది.
సో అవన్నీ గుర్తుకొచ్చినాయి మీ మధ్యలోకి వస్తే నాకు చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు మీ అందరూ కూడా ఇందులో ఈ ప్రోగ్రాంలో ట్రైన్ అయ్యి ఇట్లా మెమరీస్ పిల్లలకు కానీ ఇవన్నీ మళ్ళా స్కిల్ డెవలప్మెంట్, సెల్ఫ్ సస్టైనబిలిటీ, ఆత్మనిర్భరత అన్నిట్లో ఇట్లా చేసుకున్నాక నేర్చుకున్నాక మీరు ఒకవేళ దీన్ని ప్రొఫెషన్గా మలుచుకొని బిజినెస్గా మలుచుకునే అవకాశాలు మీకు ఆలోచన ఉంటే నరేంద్ర మోడీ గారి స్కీమ్స్ అనేకం ఉన్నాయి. సో అటువంటి కార్యక్రమంలో లోన్లు తీసుకోవడానికి ఈ సర్టిఫికేషన్, ఈ ట్రైనింగ్ మనకు ఉపయోగపడుతుంది. అందులో ప్రత్యేకంగా మన ఈ కార్యక్రమంలో ఈ సంస్థలో ట్రైనింగ్ చేసుకున్నట్టయితే దానికి మన లోన్ ఎలిజిబిలిటీ కానీ దాంట్లో కూడా ప్రయారిటైజ్ చేసేటట్టు మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. అహర్నిశలు రోజుకి 20 గంటలు మనందరి కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం పనిచేస్తున్న మన ప్రియతమ ప్రధానమంత్రి గారికి మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ మరోసారి ఈ కార్యక్రమం పిలిచినందుకు కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి.